ఓకేనా? అందరికీ నమస్కారం. ఇవాళ తడమండలం ఇరకం గ్రామానికి కలెక్టర్ గారు, అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు 1వ తేదీ అవ్వడం వల్ల ఇవాళ పెన్షన్లు కూడా అందజేస్తున్నాం. నార్మల్ పెన్షన్స్తో పాటు స్పౌస్ పెన్షన్లు కూడా, ఎవరికైతే భర్తకి పెన్షన్లు వచ్చేవో వాళ్ళు చనిపోతే వాళ్ళ వైఫ్గా పెన్షన్స్ అందుకోవడానికి ఇవాళ అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇరకం గ్రామంలో 95 వరకు స్పౌస్ పెన్షన్లు పంచడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఇరకం గ్రామం నుంచి ఎంతోమంది స్కూల్కి వెళ్ళాలన్నా లేదా హాస్పిటల్ ఎమర్జెన్సీ అయినా బోటు ద్వారా టౌన్స్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఈ ఇరకం గ్రామంలో ఉండేది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయం అంతా కూడా మేము నోటీస్ చేసి ఇప్పుడు పూడికుప్పంలో గతంలోనే వీళ్ళకి హౌస్ సైట్స్ ఇస్తే అక్కడున్న సర్పంచ్ వైసీపీ ప్రభుత్వం అవ్వడం వల్ల వాళ్ళు హౌస్ సైట్స్ ఇవ్వకపోవడమే కాకుండా వాటికి అడ్డు చెప్పి దాన్ని కోర్టులో వేయడం కూడా జరిగింది. ఇవాళ కోర్టు దగ్గర నుంచి కూడా ఇవాళ క్లియరెన్స్ రావడం వల్ల పూడికుప్పంలో 2.5 సెంటు లెక్కన 172 మందికి హౌస్ సైట్స్ కూడా పూడికుప్పంలో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు వీళ్ళందరూ చొరవ తీసుకొని ఇరకం గ్రామానికి ఈరోజు పూడికుప్పంలో హౌసెస్ వచ్చేలాగా కూడా కష్టపడి ఇదంతా కూడా చేసినందుకు వారికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ కలెక్టర్ గారు రావడం వల్ల అక్కడ హౌస్ సైట్సే కాకుండా హౌసింగ్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడ హౌసెస్ కూడా శాంక్షన్ ఇవ్వమని కూడా అందరికీ చెప్పడం జరిగింది. అలాగే అక్కడ కావాల్సిన వసతులన్నీ కూడా రోడ్డు కానీ ఎలక్ట్రికల్ ఇష్యూ కానీ అంతా కూడా క్లియర్ చేయమని కూడా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. త్వరలోనే మన ఆధారం సాగించడానికి అన్ని ప్రణాళికలు కూడా వేసుకోవడం జరిగింది. త్వరలోనే వాళ్ళందరికీ కూడా పట్టాలు అందించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కొంతమందికి పెన్షన్లు రావట్లేదని మన కలెక్టర్ గారు కూడా ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళకి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ లిస్ట్ అవుట్ చేసి అందరికీ కూడా, అంటే ఆధార్ సమస్యలున్నా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ ఇష్యూస్ అన్ని పక్కన పెట్టి అర్హులైన వాళ్ళందరికీ, పేదవాళ్ళందరికీ కూడా సహాయం చేయమని ఇవాళ కలెక్టర్ గారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆయన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ప్రజల కోసం పనిచేస్తారు. అలాగే మనకు మంచి అధికారులు వచ్చారు. ముఖ్యంగా కలెక్టర్ గారు మన నియోజకవర్గానికి ఎక్కువగా విజిట్ చేయడం జరిగింది. ఎన్నో శాంక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కలెక్టర్ మన జిల్లాకు వచ్చినందుకు ముఖ్యంగా నా పీరియడ్లో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి తరపున, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సూళ్ళూరుపేట నియోజకవర్గంలోని తడ మండలం పులికాట్ సరస్సులో ఉన్నటువంటి ఇరక్కం దీవి అనేది దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. మనకి ఈ దీవి పులికాట్ సరస్సులో ఉండి ఎంతో ఆహ్లాదకరంగా ఒక మంచి టూరిజం పొటెన్షియల్ ఉన్నటువంటి దీవి అయినప్పటికీ స్వాతంత్రం నుండి కూడా చాలా కుటుంబాలు, ముఖ్యంగా మత్స్యకారులు, ఎస్సీలు, ఎస్టీలు, మొదలియార్లు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ జీవనాధారం చేసుకుంటూ, అదే ముఖ్యంగా వేట చేసుకుంటూ, అదేవిధంగా సాగు చేసుకుంటూ సుమారుగా 70-80 సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళు ఈ దీవిలో నివసించేవాళ్ళు. కానీ కాలక్రమేణా వాళ్ళకి వాళ్ళ పిల్లల చదువుకి ఇక్కడ స్కూల్స్ ఉన్నప్పటికీ, హాస్పిటల్ కూడా ఉన్నప్పటికీ, సచివాలయం ఉన్నప్పటికీ వాళ్ళకి వాళ్ళ అభిరుచికి అనుగుణంగా వాళ్ళు ముఖ్యమైన మన తడకి రావడానికే వాళ్ళు ఎక్కువగా ఈరోజు కూడా గ్రామ సభలో కూడా ఎక్కువ మంది మనకి ప్రజాభిప్రాయం సేకరణ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనకు మెయిన్ దీవిలో ఇక్కడ ఇరక్కంలో ఉండే కంటే కూడా మేము తడ మండలానికి మండల హెడ్ క్వార్టర్స్లో దగ్గరన్న మేము ఉంటామనేది కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగానే ప్రభుత్వం ఈరోజు వాళ్ళందరికీ కూడా తడ మండలంలో తడకండ్రిగలో మనకి ఒక్కొక్కరికి 2.5 సెంట్ల చొప్పున వాళ్ళందరికీ కూడా భూమి ఆల్రెడీ చూడడం జరిగింది. అవన్నీ కూడా పట్టాలు కూడా రెడీ చేయడం జరిగింది. వచ్చే ఆగస్టు అన్ని నియోజకవర్గ పరిధిలో అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా రేపు మొదటి విడత అన్నదాత సుఖీభవ మన డబ్బు అందరి ఖాతాల్లో కూడా జమ అవబోతుంది. ఈ డబ్బు సుమారుగా ఈ సంవత్సరం మొత్తానికి 20,000, అదేవిధంగా 3 విడతల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 7,000 లెక్కన రేపు మొదటి విడత మనందరికి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 46 లక్షల మంది రైతులకు కూడా అది మొదటి విడత రేపు జమ కాబోతుంది. అది కూడా ఇరక్కంలో కూడా చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా జమ కాబోతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు అన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. వాళ్ళకి ఏమేమి పరిష్కారాలు, వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయి వాటన్నిటి కూడా పరిష్కారం వాళ్ళకి గ్రామ సభలో చెప్పడం జరిగింది. ఒక 2-3 నెలల్లో కూడా ఆ లేఅవుట్ని అభివృద్ధి చేసి కరెంటు, వాటరు, ఇంటర్నల్ రోడ్స్ అన్నీ కూడా ఎన్ఆర్ఈఎస్ ద్వారా సమకూర్చి వాళ్ళందరికీ కూడా ఒక మంచి కాలనీలు అక్కడ చేసి తద్వారా అది దాంతో ఆగకుండా వాళ్ళ జీవనోపాధి కోసం ఫిషింగ్ కూడా ఇంకా ఎట్లా పెంపొందించాలి, అక్కడ లోకల్ వాళ్ళకి ఇంకేదన్నా అవకాశాలు చూపించే విధంగా కూడా చర్యలు మా ప్రభుత్వం అదేవిధంగా ప్రజాప్రతినిధులందరితో కలిపి మేము చర్యలు తీసుకున్నామని మీ సభాముఖంగా మీ అందరికి తెలియజేయడం జరుగుతుంది. Thank you.